Hi everyone, Adithya styles one four three. కొద్దిగా వాయిస్ పోయిందండి, అడ్జస్ట్ అవ్వండి. సో నేనైతే లాంగ్ వీడియో పెడదామన్నప్పుడు ఆల్రెడీ ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది వాయిస్కి. రాఖీ పౌర్ణమి కదా అండి, సో కొద్దిగా స్వీట్స్ తినడం వల్ల గొంతట పోయిందనమాట. మీరు అడ్జస్ట్ అవుతారు నాకు తెలుసు. సో నా స్టైల్లో meal maker fry అంటే చికెన్ మటన్కి తీసిపోకుండా ఉంటుందండి. ఇదే ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, అంతే. ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో మీ అత్తమ్మని, మీ హస్బెండ్ని, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మిమ్మల్ని లైక్ చేస్తారు, లవ్ చేస్తారు ఇట్లాంటి కర్రీస్ చేస్తే. సో నేనైతే వంటలతోనే ఇంట్లో లో నుండి ప్రేమను పొందుతాను అన్నమాట. సో మీరు కూడా అదే విధంగా వేరే ఎదుటి వ్యక్తి నుండి, అంతే కదండి, మనం చేసిన రెసిపీ బాగుందంటే అంతకంటే ఆనందం ఏముంటుంది. సో మనం ఇప్పుడు లెట్స్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఏ కర్రీలోకైనా ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా అవుతుంది ప్రాసెస్, టెన్షన్ లేకుండా పీస్ఫుల్గా వండేస్తాం అనమాట. సో నేను అందుకే ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. నేను ఇంత క్వాంటిటీ అంత క్వాంటిటీ అని చెప్పట్లేదండి. ఒకరు ఉప్పు తక్కువ తింటారు, ఒకరు ఎక్కువ తింటారు. సో నేను నా స్టైల్లో చేసి చూపిద్దామని చేస్తున్నా. ముందుగా కడాయి పెట్టి అందులో కొద్దిగా వాటర్ తీసుకొని మిల్ మేకర్ని హీట్ వాటర్లో కడిగి ఒక పొంగచ్చే వరకు వాటిని వడకట్టి పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు బౌల్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా కొద్దిగా తక్కువ తింటారు, కొద్దిగా ఎక్కువ తింటారు కదా. సో నా కర్రీకి సరిపడంత ఆయిల్ నేను తీసుకున్నా. ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేశాను, అవి కొద్దిగా ఫ్రై అవ్వాలండి. సో ఇలా ఫ్రై అయ్యాక అందులోకి పోపు దినుసులు వేయాలండి. చాలా మంది ముందుగానే ఆవాలు జీలకర్ర వేస్తారండి, దానివల్ల మాడిపోయి టేస్ట్ మిస్ అవుతుంది. పచ్చిమిర్చి వేసినాక అవి వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ వేసానండి, ఇది కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఏదైనా కొద్దిగా ఫ్రై అయితేనే బాగుంటుంది. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ మాత్రం చికెన్లో, మటన్లో, బగారా రైస్లో వేసే ఇంగ్రీడియంట్స్ మాత్రమే. సో ఇవన్నీ ఇందులోకి యాడ్ చేశాను అనమాట. సో ఇలా యాడ్ చేశాక దీన్ని కూడా ఫ్రై అవ్వనియాలి. కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. పసుపు కూడా కలరింగ్ కోసం ఎక్కువ వేసుకోదండి, టేస్ట్ మిస్ అయిపోతుంది. మన కర్రీకి పట్టే అంత మాత్రమే, అంటే మ్యాక్సిమం ఇంత యూజ్ అవుతుంది అనిపిస్తుంది కదా, సో అంత మాత్రమే యూజ్ చేయాలి ఏదైనా ఇంగ్రీడియంట్. ఇప్పుడు దీన్ని ఇలా ఫ్రై అయ్యాక మనం కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా కొద్దిగా ఫ్రై అయితేనే బాగుంటుంది కదా. సో ఇలా యాడ్ చేసుకొని ఒక స్పూన్తో కలియబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఇదే I mean heat వాటర్లో కడిగేసుకున్న మిల్ మేకర్లు ఉన్నాయి కదండి, అవన్నింటిని అందులో ఒక ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి అంతే కదా. మూత పెట్టేద్దామండి, ఎందుకంటే కొద్దిగా ఆయిల్ పైకి తేరింది అనుకోండి టేస్ట్ బాగుంటుంది. తొందరపడి తొందర కావాలని చేస్తే ఏది కుదరదండి, దాని టైమింగ్లో అదైతేనే బాగుంటుంది ఏ కర్రీ అయినా. సో ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా ఉప్పు కారం వేసుకోవచ్చండి. అదేంటి చిల్లీస్ వేసాం కదా అనుకుంటున్నారా? నేను మాత్రం రెడ్ చిల్లీ పౌడర్ ఖచ్చితంగా యూజ్ చేస్తానండి. మనం చికెన్లో మటన్లో వేసుకుంటాం కదా, అలా అన్నమాట. ఇప్పుడు కొద్దిగా పచ్చి ధనియాల పౌడర్ కూడా వేసాను. ఇది వేయడం వల్ల కర్రీ థిక్నెస్ అంటే గ్రేవీ టైప్ వస్తుంది. సరిపడా వాటర్ తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు అంటే ఇది కూడా మనం రసంలా కావాలంటే రసం, గ్రేవీలాగా కావాలంటే గ్రేవీ, ఫ్రైలా కావాలంటే ఫ్రై, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇష్టం. నేను మాత్రం గ్రేవీ టైప్ కావాలనుకుంటున్నాను కదా, అందుకే కొద్దిగా వాటర్ తక్కువ తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసి చూసుకుందామని మూత తీసి చూసానండి. కొద్దిగా సూప్ సూప్ ఏ ఉంది కదా. సో ఇందులో కొద్దిగా చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలండి, అంతే కదా. చికెన్ మటన్లా వండుకుంటే మరి ఆ మసాలాలే వేసుకోవాలి కదండి.
ఇది స్కిప్ చేసుకొని మీకు నచ్చకపోతే వదిలిపెట్టేసుకోండి. గరం మసాలా కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో నేను టేస్ట్ అలా అన్నా కాబట్టి అలా చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే కొత్తిమీర వేసానండి. మళ్ళీ ఫైనల్గా వేంపిన ధనియాల పౌడర్ వేసాను. ఇది కూడా నాకు కొద్దిగా రసంలా అనిపించింది కదా, ఫ్రై అయ్యేదాకా ఒక టెన్ మినిట్స్ అలా వదిలిపెట్టాను. అంటే థిక్ కావాలని థిక్ కావాలని అలా వదిలిపెట్టానండి. ఇప్పుడు ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఒక చిన్న పని చేసుకుందామండి. ఏంటంటే మూత పెట్టేసుకొని వదిలిపెట్టుకోవాలి. ఎందుకంటే అలా వదిలిపెట్టుకుంటేనే కొద్దిగా తొందర అయిపోతుంది అన్నమాట, కర్రీ ఇన్ టైంలో అయిపోతుంది. చూడండి ఇప్పుడు థిక్గా అయింది కదా, ఫ్రై టైప్ అయింది కదా. సో ఇలా ఉంటే సరిపోతుంది అనిపించింది. ఈ కర్రీ మాత్రం పూరీలోకి కానీ చపాతీలోకి కానీ ఎలా అయినా బాగుంటుందండి. ప్లెయిన్ రైస్ అయినా పుదీనా రైస్ అయినా అసలు ఏ రైస్లో అయినా మస్తు టేస్ట్ ఉంటుందండి, అదిరిపోద్ది. నేను మాత్రం మా ఇంట్లో వాళ్ళందరికీ మంచి మంచి కర్రీస్ చేసి పెడుతూ ఉంటాను. అందుకే వీడియో పోస్ట్ చేద్దామని చేశాను. అదేంటి మేము చేస్తే కుదరలే అని మళ్ళీ కామెంట్ బాక్స్లో తిట్టకండి. అంటే నా స్టైల్లో చేసింది చూపించాను. ఒక్కొక్కరికి ఎన్ని విధాలుగా చేసిన కర్రీస్ కుదరేయండి. సో నేర్చుకుంటేనే వస్తాయి కదా, అందుకే ఈ వీడియో చూసైనా కొందరు నేర్చుకుంటారని వీడియో పోస్ట్ చేస్తున్నాను. కర్రీ బాగుందండి, మీరు తప్పకుండా ఇలానే ట్రై చేసి మన కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగున్నా చేయండి, బాగా లేకున్నా చేయండి. కాకపోతే మీరు చెప్పినట్టే చేసినా బాగలేదని అనకండి, అందుకని చెప్తున్నాను. సో నేను ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెట్టట్లేదండి, టైమింగ్ నాకు సెట్ అవ్వట్లేదు, పెట్టట్లేదు. ఇక్కడ నుండి రోజు ఒక కుకింగ్ వీడియోని అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మీకంటే ఇంకేం ఎక్కువ ఉంటుందని అందుకే ఖచ్చితంగా ఎంత కష్టమైన ఏదో ఒక రెసిపీ అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తూ ఉంటాను. నాకు ఈ కర్రీ బాగా నచ్చిందండి. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, కొందరు తింటారు కొందరు తిన్నారు కదా, అట్లాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనిపించి ఈ వీడియో ఈ ఈ కుకింగ్ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ అదన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఛానల్ కొద్దిగా బ్యాకప్ పడిపోయిందండి. మీరు ఇలానే ఎంకరేజ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, తెలిసిన వాళ్ళకి చెప్పండి. నాకేమైనా సజెషన్స్ కూడా ఈ ఛానల్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? మరి ఉంటా మళ్ళా. మరి కమెంటు, షేరు, లైక్ అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.